హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఏంటంటే బొరుగుల ఉగ్గాని, రాయలసీమ స్పెషల్ బొరుగుల ఉగ్గాని టిఫిన్ మా ఇంట్లో బొరుగుల ఉగ్గాని. ఈరోజు నేను చేసిన వీడియో చూపించలేదు, ఇంకో దాంట్లో ఉంది. అలాగనే తర్వాత మనము గిన్నెలో వేసుకున్న తర్వాత అలాగ బొరుగులలో కలపాలి అంతా. బొరుగుల ఉగ్గాని అలాగనే బజ్జీలు. ఈరోజు మా టిఫిన్ ఈ రెండు, ఉగ్గాని బజ్జీ. అలాగనే బజ్జీలు లావుగా వేసినాను. అంతే ఫ్రెండ్స్.